హాయ్ అండి, welcome to Great Indian Kitchen. ఇవాళ మనం శ్రావణ మాసం స్పెషల్గా అమ్మవారికి నివేదించే నైవేద్యాల్లో ఒకటైన పూర్ణం కుడుములు ఎలా తయారు చేయాలో చూద్దాం. శుభ్రంగా కడిగి ఒక గంట పాటు నానబెట్టిన రెండు కప్పుల శనగపప్పును కుక్కర్లో తీసుకోవాలి. పప్పు పూర్తిగా మునిగేదాకా నీళ్లు పోసి అందులోనే ఒక నాలుగు యాలకులు కూడా వేసి టూ విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోవాలి. కుక్కర్ ఆవిరంతా పోయిన తర్వాత కుక్కర్లో మూత తీసేసి అందులోనే రెండు కప్పుల బెల్లం కూడా వేసుకొని మళ్ళీ స్టవ్ మీద పెట్టి బెల్లం పూర్తిగా కరిగేదాకా ఉడికించుకోవాలి. ఈ మిశ్రమం అంతా చల్లారిన తర్వాత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. గోధుమ పిండిని పూరీ పిండిలాగా గట్టిగా తడిపి పెట్టుకోవాలి. వీటిని చిన్న చిన్న ఉండలుగా చేసుకొని పూరీలాగా ఒత్తుకోవాలి. చిన్న చిన్న పూరీలుగా అన్నీ ఒత్తి పెట్టుకోవాలి. కజ్జికాయల మౌల్డ్ తీసుకొని అందులో చి కొంచెం కొంచెంగా పూర్ణం వేసి ఇలా ప్రెస్ చేసుకొని ఎక్స్ట్రా గోధుమ పిండిని అంతా తీసేసి మౌల్డ్ నుంచి సపరేట్ చేసుకోవాలి. అంతే, ఇలాగే అన్నీ చేసి పెట్టుకోవాలి. మీడియం ఫ్లేమ్ మీదే అన్ని కుడుములను ఎర్రగా అయ్యేదాకా కాల్చుకోవాలి. అంతేనండి, అమ్మవారి నైవేద్యం రెడీ అయిపోయింది. ఇలాంటి మరిన్ని నైవేద్యాల రెసిపీస్ కోసం ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. More power to you all. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.